ప్రియమైన విద్యార్థులారా, మన తొమ్మిదవ తరగతిలో రెండవ పాఠ్యాంశం చైతన్యం. ఈ చైతన్యం అనే పాఠ్యాంశం ప్రక్రియను ఒకసారి పరిశీలిస్తే, గేయ కవిత పాడడానికి అనుకూలంగా ఉండేదాన్ని గేయము అంటాం. మాత్రా ఛందస్సుతో మిళితమై ఉంటుంది గేయం. మరి ఈ గేయ కవితను మనకి తాపీ ధర్మారావు ప్రముఖ కవి గారు రచించడం జరిగింది. ఈ యొక్క గేయం ఒక్కసారి మనం ఆదర్శ గేయం ఎలా ఉంటుందో నేను చదువుతాను నేను తర్వాత మీరు దాన్ని పరిశీలన చేసి ఎలా ఉపాధ్యాయులు ఎలా చదువుతున్నారో, ఎలా పాడుతున్నారో, ఎలా గానం చేస్తున్నారో మీరు కూడా చేయడానికి ప్రయత్నం చేద్దరుగా. అందమగు మేఘాల సందులోనొక చిన్ని గొంతులో దూరి ఆనందమునకై పాడుకుందామని చింత కూడదది కూడదది పుట్టు గ్రుడ్డిగా పోకరా ఓ కవి, వట్టి మ్రోడువు కాకురా. టెన్ టెంట టెన్ టెంట టెన్ టెంట ten ten టెంట ten టెంట ten టెంట ten. ఏకతార్ పాటలను ఇంక చాలించరా, కాకతో జగమొక్క కమ్మచ్చుకుని తీసి లోకతంత్రుల గొంతులోన పలికించరా, పాత రోజులు పోయిరా ఓ కవి, రోత పాటల మానరా, రోత పాటల మానరా. టెన్ టెంట టెన్ టెంట టెన్ టెంట ten ten టెంట ten టెంట ten టెంట ten. దిక్కులను చూసిన చుక్కలను కాంచిన ఒక్క రీతిని రక్త మూడికలు కడుతుంది, బక్కవారిని పోరు చక్కాడిపోకుంట నిలిచి శాసించవేమిరా ఓ కవి, పలికి పురుగొల్పవేమిరా. టెన్ టెంట టెన్ టెంట టెన్ టెంట ten ten టెంట ten టెంట ten టెంట ten. గొంతులో ఒక అగ్ని కొత్తగా రగిలింది, తంత్రులన్నీ ఒక్క పొంత పడ్డాయి. ఇంతింత అనరాని వింత బలమొచ్చింది స్వార్థగానము మానరా ఓ కవి, సార్థకానికి పోనరా. టెంటేమిట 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 టెం టెంటేమిట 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 టెం. క్రూరులై కల్పించు ఘోర యుద్ధాలలో కోట్ల కొద్ది జనులు కూడు గుడ్డకలేక పాట్ల పడి చచ్చారు, పరికించలేదేమో. తిండి ఒక్కడ కాదురవో కవి, గుండె ధైర్యమునోదరా. టెంటేమిట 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 టెం టెంటేమిట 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 టెం. నీటిలో గాలిలో నేల మీదన చావు, కోటి కోరల చాచి వేటాడుచున్నద, దాటి కురవలేక దద్దరిల్లుచున్నారు. మెత్తదనము వీడరా ఓ కవి, కత్తి సామును పాడరా. టెంటేమిట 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 టెం టెంటేమిట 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 టెం. అదికి బాధలతోడ అలమటించే జనులు, కష్టాల కొలుములో కాగి మండిన గుండె, కత్తి వాదరనైన మెత్తననిపించగా మాటాడనుంకించరా ఓ కవి, మానసమునురికించరా. టెంటేమిట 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 టెం టెంటేమిట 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 టెం. తూర్పు పడమరనక దొల్లుకుని వచ్చేటి దుఃఖవాహిని నాపి దొడ్డ శక్తిగా మార్చి, దుష్ట రాక్షసి నొక్క త్రుటిలోన పరిమార్చ కంకణమును కట్టరా ఓ కవి, జంకల్ల పోగొట్టరా. టెంటేమిట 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 టెం టెంటేమిట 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 టెం. పూల వర్షము కురియు పాల మబ్బుల నుంచి రాలుచుండే అగ్ని గోళాల మంటలో కాలకుండ ప్రజల కాపాడ రక్షించ జాతికాయుధమేవరా ఓ కవి, నీ తేజమును చూపరా. టెంటేమిట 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 టెం టెంటేమిట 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 టెం.
మండుడాకలలోను ఎండు నాల్కలలోను మొండి బారిన పేద బండగుండెలలోను గాండ్రించు భావాలు నిండించు నీ గొంతు సింహనాదము సేయరా ఓ కవి, స్థిరమైన పేర్మోయరా. టెంటేమిట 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 టెం టెంటేమిట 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 టెం. చితికి శిథిలాలైన హృదయాలు పెనవేసి అదురు బెదిరి గుండెలన్నీ నొక్కటి చేసి పదును నాలుగు తోడ పలికి సాధించాలి, వెనుకాడక కాదురా ఓ కవి, వెనుకు తరుణము రాదురా. టెంటేమిట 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 టెం టెంటేమిట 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 టెం. ప్రజల కవి గొంతు రగిలించు పాడితే పక్కలొక్కల రేగి ప్రళయ మారుత మట్లు తక్కువ ఎక్కువలెల్ల ఒక దెబ్బత కూల్చి లోకాలను గించరా ఓ కవి, శోకాలు తొలగింపరా. టెంటేమిట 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 టెం టెంటేమిట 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 టెం టెంటేమిట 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 టెం టెంటేమిట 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 టెం అని ఈ విధంగా ఆ జానపద కళాకారులు వారికి ఉన్నటువంటి తుంబురును పట్టుకొని అలాగా ఇలాగ మీటుకుంటూ చక్కగా ఈ గానాన్ని చేస్తూ ఉంటారు. జానపద కళాకారులు మనం ఎప్పుడూ ప్రోత్సహించాలి. మరి తాపీ ధర్మారావు గారు ఎంత చక్కటి గేయాన్ని అందించారు చూడండి. చాలా వినసొంపుగా పాడడానికి అనుకూలంగా కవి ఓ కవి అని సంబోధిస్తూ చాలా విషయాలు విడిచిపెట్టాలి కవి, కొత్త కొత్త విషయాల్ని అందించాలి మాకు. పాత విషయాలన్నీ విడిచిపెట్టు, కొత్త విషయాన్ని ఆస్వాదించు అని కవిని కవి గారు కవిని కవి గారు తాపీ ధర్మారావు గారు కోరుతున్నారు. మరి ఈ గేయం మీ అందరికీ చాలా ఆహ్లాదంగా అనిపించినట్టు అనిపిస్తుంది. ఇలా మీరు పాడడానికి ప్రయత్నం చేయాలి. కాబట్టి తప్పకుండా మీరందరూ ప్రయత్నం చేస్తారని ఈ సందర్భంగా మీ అందరు నేను కోరుకుంటున్నాను.